IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. భగవద్బంధువులారా, కాలం గురించి మాట్లాడుకుంటున్నాం. కాలం గురించి 4 వేదాల్లో కూడా చాలా అందంగా చెప్పారు. మీకు ఏమన్నా ఓపిక ఉన్నట్టయితే ఏకాగ్నికాండ అని చెప్పి ఉంది, బయట దొరుకుతుంది. దాంట్లో అయితే ఒక 40 సూత్రాల్లో కాలము గురించి ఎంత గొప్పగా చెప్తారు. ఇప్పుడు తిథులు మాసాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అలాగే నక్షత్ర పురుష దర్శనం అని చెప్పి విష్ణు ధర్మోత్తర పురాణంలో దాన్ని చెప్పారు. అదే పెద్ద కథ. ఇక్కడ మనం ప్రభుత్వ లాంఛనం గురించే మాట్లాడదాం కనుక దాని గురించే కొంత మాట్లాడుకుందాం మనం. ఏమిటది? ఋతూన్ బ్రూమః ఋతుపతీన్ బ్రూమః ఉతహాయనాన్ నక్షత్రాణి, అన్నిటికీ నమస్కారం చేయండి అయ్యా. కాలం అనేసరికి మీకు ఎంతసేపు కూడా ఒకరోజు, ఒక పూట, గంట, సెకండ్ ఇలాగా. కానీ మన వాళ్ళు పంచాంగాలతో కాలంలో ఎన్ని ఉంటాయో, ముహూర్తం ఉంటుంది, క్షణం ఉంటుంది, మరొకటి ఉంటుంది. ఇంగ్లీష్లో హారోస్కోప్ అంటే మళ్ళీ పరిగెడతాం. అది ఎక్కడి నుంచి వచ్చిందండి? హోరా, హోరా శాస్త్రము. హోరా అంటే కాల పరిమితి, దానికున్న స్కోపు, అది కాస్త హారోస్కోప్ అయిపోయింది. ఇలాంటివి ఎన్నో ఇంగ్లీష్ పదాలు మన సంస్కృతమే జాగ్రత్తగా మారిస్తే సంస్కృతం చదవు మనం, వేదాలు అబద్ధము, ఎందుకయ్యో పనిలేక చెత్త అంటాం. అదే ఇంగ్లీష్లో చెప్తే మాత్రం ఓహోహో ఎంత గొప్ప ఆనందపడిపోతామండి. మన ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడుతుంటాం, పాపం మనకి బ్రహ్మాండంగా వచ్చు కదా ఇంగ్లీషు. ఒకప్పుడైతే ఇంగ్లీష్ స్పీకింగ్ లెర్నింగ్ కోసం స్కూల్కి వెళ్ళేవారు, ఇప్పుడు ఎవరికీ లేదు. నోటికొచ్చిన ఇంగ్లీష్ మాట్లాడడమే, దాంట్లో చండాలం, దాంట్లో ఏమిటంటే దాని క్రియ ఉండదు, పాదం ఉండదు, ఏమీ ఉండదు. ఏమంటారు, I came to know that you have become father through my brother, ఇలా మాట్లాడతాడు ఒక్కొక్కడును. ఏం చావాలి వీళ్ళతోటి? నమస్కారం. సరే, అంచేత అక్కడ ఏకాగ్నికాండలో చాలా బాగా చెప్పారు. సంవత్సరోసి పరివత్సరోసి ఇడావత్సరోసి ఇదువత్సరోసి ఇద్వత్సరోసి, 60 సంవత్సరాలు ఉన్నాయి కదా, 60 12 భాగాలు చేశారు, 5 గ్రూపుల చొప్పుని. ఐదేటికి కూడా 5 దేవతలు ఉంటారు. ఇదంతా వేదం చెప్పింది. ఇది చెప్పడానికి శిల్పి ఏం చేశాడో తెలుసునా? 24 రేకులు పెట్టాడు, పక్క చక్కగా కాలచక్రము అని పేరు పెట్టాడు దానికి. అది గొప్పతనం అన్నమాట. అలాంటి దాంట్లో ఋతూన్ బ్రూమః ఋతుపతీన్ బ్రూమః. ఋతువులు అనేసరికి మనకి ఎందుకో కాలాన్ని తిట్టుకోవడం ఇష్టం. వర్షాలు బాగా పడుతున్నాయి అనుకోండి, ఏమిటో అండి లాస్ట్ ఇయర్ ఇలా లేవండి వర్షాలు, ఏడాది ఎక్కువ ఉన్నాయి అంటాడు. నువ్వు లాస్ట్ ఇయర్ చూసి వచ్చావా ఏం జరిగిందో? అలాగే ఎండ కొంచెం ఎక్కువ, ఏమండి బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇంత ఎండలు లేవు కదండి. నీ దుంప తెగ ప్రతిదానికి ఏడిపోయినా ఒరే, ఎండాకాలమే లేనట్టయితే మామిడికాయలు ఎక్కడి నుంచి వస్తాయిరా? జ్యూసులు ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వు ఊరగాయ తినాలి సంవత్సరం అంతా ఎక్కడి నుంచి వస్తుంది? వర్షాకాలం నీకు ఒంటికి పడదా? వర్షాకాలం లేకపోతే మరి మొక్కలు ఎలా పెరుగుతాయి? వేసంకాలం నీకు నచ్చదా? వేసంకాలమే లేకపోతే వేసవి కాలంలోనే వచ్చే కొన్ని రకాల ఫలితాలు అవి ఎక్కడ రావాలి నీకు? చలికాలం ఇష్టం ఉండదా? దగ్గరగా రాలిపోతున్నావా? చలికాలంలోనే కదా కొన్ని కొన్ని అందమైన జ్యూస్లు అవి తాగడానికి వీలుంటుంది. ఎందుకురా నాయనా? అందుకనే సీతారాములు ఎలా కాలం గడిపారో చెప్పడానికి వాల్మీకి ఏమన్నాడు తెలుసా? ఇన్ని నెలలు గడిపారు, సంవత్సరాలు గడిపారని చెప్పలే. వాళ్ళు 12 సంవత్సరాలు గడిపారు. ఏమన్నా తెలుసా? వాళ్ళుట బహు ఋతువున్ అన్నాడు. అలా ఈ ఋతువులు అంటే ప్రతి ఏ ఋతువు లోపల ఏ తిండి తినాలో ఆయుర్వేదం చెప్పింది. ఆయుర్వేదం శాస్త్రజ్ఞులు అడగండి. అలా ఉన్నాయి ప్రతి ఋతువుకి కూడా. దాన్నే మిల్టన్ అంటాడు టైమ్లీ హ్యాపీ స్పిరిట్స్ అన్నాడు ఒక చోట. ఏ కాలానికి దానికి మీద ఆనందాలు దానికి ఉన్నాయి, లేవని మాత్రం మనకు గుర్తుపెట్టుకో. అందుకని ఋతూన్ యజ ఋతుపతీన్ యజ ఆర్తనాన్ ఉత సంవత్సరాన్ సర్వాధికార కాల కాలే కళతామహం. అందుకని కాలమే చక్రము. ఈ చక్రము ఎవరి చేతిలో ఉంటుంది? పరమాత్మ చక్రం. దాని పేరు ఏముందండి? విష్ణు చక్రం. సుదర్శనం అంటే ఎప్పుడు కూడా మంచి దర్శనమిచ్చేది విష్ణువు, సర్వవ్యాపి. అందుకనే అది చక్రము రూపంలో. అందుకనే ప్రతి దేవత కూడా ఆయుధాల్లో చక్రము కూడా ఒకటి. అంటే ఆ దేవతలు కూడా కాలాన్ని అనుసరించి తీరుతారు. ఇంచేత భగవంతుడు అవతారాలు ఎత్తినా ఎలా ఉన్నా కాలాన్ని అనుసరించి తీరాలి. దీని పేరేమిటి? కాలనియతి. మనమేమిటి? మనకి కాలనియతి 9ంటికి ప్రారంభించమంటారు ఉపన్యాసం అంటే పాపం వాళ్ళంతా లేటుగా వస్తారు, 9:30కి మొదలు పెడుతుంటారు. అలాగా వెనకటి దేశ నాయకులు ఉండేవారు, టిటి కృష్ణమాచారి, రాజగోపాలాచారి, రాధాకృష్ణ లాంటి వాళ్ళు. వాళ్ళు అసెంబ్లీలో ఎక్కడ మాట్లాడినా time ఇస్తే టైంకి టక్కన అక్కడ వాచి కూడా చూసుకునేవారు కాదు. అలాంటి వాళ్ళని చూసే మేము చిన్నతనాల్లో. కాల నియతి అంటే కాలం మీద గౌరవం, అది చెప్పడానికి చక్రము. చక్రం తిరుగుతుంటే నువ్వు పనిగట్టి ఆపితే ఆగదు అది. దాని వేగం ఎంతవరకు వెళ్ళాలో ఆ వేగం పెడుతుంది, సరిగ్గా అక్కడే ఆగుతుంది. అందుకని కాలం అన్నది కాలచక్రానికి సంకేతము. అంటే సింహములన్నవి మనలో ఉంటే 4 దోషాలకి సంకేతం, ఇవి సవరించుకోండి మీరు. గుర్రమన్నది మన శక్తి ఉంది, సమాజ శక్తి సక్రమంగా వినియోగించండి. దాంట్లో ఎద్దు ఉంది, ఎద్దు కూడా దేశానికి ప్రపంచానికి సరిపడలాంటి ఫలితములు ఏమి ఇవ్వాలో అలాంటి రిసోర్సెస్ అంటారు కదా, అది ఇవ్వడానికి శ్రమ ఉన్నప్పటికీ కష్టపడండి, ఇవ్వండి. అది కాలం అన్నది వీటన్నిటినీ శాసించేది కాలము సుమా, అది గుర్తుపెట్టుకో. చేత కాల నియతి మాత్రము భంగము చెయ్యవద్దు. అప్పుడే పాపం ఒక హిందీ రచయిత చెప్తాడు, జబ్ జబ్ జయ జో హోనా హై తబ్ తబ్ సూసో హోతా హై అన్నాడు పాపం సరదాగా డైలాగులో. ఇది కాలాన్ని నియమించద్దు, కాలం మిమ్మల్ని నియమిస్తుంది, జాగ్రత్త.
అని చెప్పడానికి. చిట్ట చివరికి సత్యమేవ జయతే ఉంది కదా, దాని అర్థం ఏమిటో చెప్పుకుందాం. అప్పటికి ప్రభుత్వ లాంఛనం వెనకాల వేదము ఎంత గొప్పగా ఉందో మనకు అర్థమవుతుంది. స్వస్తి.